సంస్థల కోసం ఫైనాన్షియల్ నిధుల్ని సర్పంచులకి డబ్బులు రెండు సార్లు మూడు సార్లు కూడా ఇది చిన్న మొత్తం కూడా నా లెక్క ప్రకారంగా ఒక విషయం మాత్రమే మొట్టమొదటి విడతగా సర్పంచులకి బేసిక్ నిధుల కింద అరవై ఏడు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అలాగే టైల్డ్ నిధుల కింద ఎనభై మూడు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అలాగే రెండో విడత టైటు ఒక కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయల ప్లస్ అలాగే బేసిక్ ఎనభై ఒక్క లక్షల ప్లస్ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సర్పంచ్ అకౌంట్ లోకి మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు జమ అయ్యాయి ఈ జమ అయిన డబ్బుల్ని గ్రామంలో అవసరాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం టైడ్ నాన్ టైడ్ నిధులున్నాయి టైడ్ లో థర్టీ పర్సెంట్ తాగునీటి కోసం పెట్టాలా థర్టీ పర్సెంట్ పారిశుద్ధ్యం కోసం పెట్టాల్సిన అవసరం కానీ ఈ మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఏవైతే సర్పంచ్లకు వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆధ్వర్య నియోజకవర్గం మాత్రమే చెప్తానండి జిల్లా మొత్తం చేస్తే ఇక ఏ వంద కోట్లు అవుతుంది నాకు తెలిసి ఇంత డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టకుండా వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్పంచ్లకు డబ్బులు రాలేదు వచ్చిన డబ్బుల్ని వాళ్ళు మన దాన్ని దారి మళ్ళించారు మాకు ఒక్క రూపాయి రాలేదు కాబట్టి అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు జమ చేసుకుంటున్నాము అని వాళ్ళు డబ్బులు తీసేసుకుంటా ఇది ఒక పెద్ద కుట్ర ఎందుకంటే డబ్బులు మనం వేస్తూ ఉంటే కూడా సర్పంచ్ దాన్ని ఖర్చు పెట్టకపోతే ప్రజలు ఏమని డబ్బులు రావట్లేదు ప్రభుత్వం చేయట్లేదు అనుకుంటారు మేము కష్టపడతా ఉన్నాం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం ప్రభుత్వం కూడా ఒప్పి డబ్బులు పంపిస్తా ఉంది పంపించిన డబ్బులు సర్పంచ్ ఇస్తా ఉన్నాం ఈ రోజు కూడా ఒక రూపాయి పని చేయకపోతే కొన్ని నేను అడిగాను ఇప్పుడే ఈ డబ్బులు ఎలా ఖర్చు పెడతారు అంటే అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఖర్చు పెడతాడు ఆ సమావేశంలో సర్పంచ్ వార్డు మెంబర్లు మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో మొత్తం కూడా తొంభై సర్పంచులు వార్డు మెంబర్లు వైసీపీకి చెందిన వాళ్ళు వాడు వాడు గుమ్ముక్ అయి వాడు వాడు మాట్లాడుకొని వాళ్ళు వాడు పాత డబ్బులకి పాత ఖర్చులకి జవాలు వేస్తే ఈ రోజు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా ఈ రోజు వస్తున్న డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది కదా దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఐదు సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ పాత ఖర్చులకు జమా చేస్తే గ్రామం ఒక పని కూడా జరగకపోతే కూటమి ప్రభుత్వాన్ని అవాసు పాలవుతుంది కదా దీనికి తప్పనిసరిగా సమాధానం చెప్పాలి దీన్ని ఎలా ట్రై చేస్తారు ఎలా అబ్జర్వ్ చేస్తారు వచ్చిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టిస్తారు అనే మహిళ మీద

మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే చేయించా మీరు ఎట్లా చేస్తారని ఆయన చెప్పినంత సేపు నేను ఊరుకుని కూర్చోవాలా వీళ్ళు వీళ్ళు చేస్తున్న దుర్మార్గాల్ని బయట పెడితే వైసీపీ చేసిన అక్రమాలను బయట పెడితే అంత ఊరుకోవాలి ఎందుకు వస్తుంది అర్థం కాదు నాకు స్పష్టంగా ఒకటి ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలే ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత తర్వాత మాట్లాడమను అంతేగాని ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు వాళ్ళు అడ్డుకోవడం అధ్యక్ష అంటే బలం ఉందేనా నా సబ్జెక్ట్ క్లియర్ నా సబ్జెక్ట్ క్లియర్ ఇప్పుడు వీళ్ళు ఐదు సంవత్సరాలు ఎత్తలేదు ఐదు సంవత్సరాలు ఎప్పుడు అడగలేదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా డెబ్బై ఎనభై కోట్ల రూపాయల సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు వేస్తే దాన్ని దుర్వినియోగాన్ని జోబులో వేసుకుంటే

రాసి పెట్టుకోండి అధ్యక్ష ఇది అన్ని పంచాయతీల్లో జరిగిన అక్రమం ఇదే అన్ని పంచాయతీల్లో డబ్బులు వాళ్ళ డబ్బులు అక్రమంగా వాళ్ళు వాళ్ళే దొంగ దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా సర్పంచ్ వైసీపీ వ్యక్తి వార్డు మెంబర్లు వైసీపీ వాళ్ళు ప్రజల లోపలికి రానివ్వరు వేరే పార్టీ వాళ్ళ అభిప్రాయం తీసుకోరు ఇవి ఏమీ చేయకుండా వాళ్ళు వాళ్ళు తీర్మానం రూమ్ లో కూర్చొని చేసి డబ్బులు కొట్టేస్తే అది ప్రజాస్వామ్యం అంటారు అధ్యక్ష ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఇప్పుడు గ్రామ పంచాయతీలో ప్రత్యేక సాక్షులు కదా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా అని అడుగుతా ఉన్నా అదే ఇప్పుడు వచ్చిందా వీళ్ళకి వీళ్ళకి సంబంధించిన మీటింగ్లు వీళ్ళకి స్వయం ప్రతిపత్తి ఏమంటే సర్పంచ్ అన్నవాడు రాజు అంటారు స్వయం ప్రతిపత్తి అంటారు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎందుకు పోతా ఉంటే స్వయం ప్రతిపత్తి తీర్మానం చేయలేదే అప్పుడు కూర్చొని మాట్లాడలేదే ఇప్పుడు మాత్రం భూముల్లో కూర్చొని తీర్మానాలు చేసుకొని నరేంద్ర మోదీ గారు వేసిన డబ్బులు కొట్టుకెళ్ళిపోతా ఉంటే చూస్తూ ఊరుకోమంటారా అధ్యక్ష ఆలోచన కడుపు దొరుకుపోతా ఉంది ప్రజలు గ్రామాల్లో అడుగుతున్నారు అధ్యక్ష మమ్మల్ని అందువల్లే నేను దృష్టి తీసుకొస్తా ఉమ్మడి సరే